ఇంట్లో ఉండే పండు మిర్చితో అప్పటికప్పుడు పండు మిర్చి చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. హాఫ్ కిలో వరకు పండు మిర్చిని తీసుకొని నీట్గా క్లీన్ చేసి తడారే వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టానండి. స్టవ్ ఆన్ చేసేసి ఇలా నీళ్ళు తీసుకొని ఒక గిన్నెలో పెట్టేశాను. ఇవి మరుగుతున్నప్పుడు చింతపండుని 150 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. హాఫ్ కిలో పండు మిర్చికి 150 గ్రామ్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇవి మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారే వరకు పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ ముందుగా తీసుకున్న పండుమిర్చి ఉంది కదా, ఒక జార్లోకి కొంచెం కొంచెం యాడ్ చేస్తూ ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీటిని గ్రైండర్లోనే కాదండి, కొంచెం పండుమిర్చి ఉన్నప్పుడు ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సాల్ట్ని వేసేసి రిమైనింగ్ ఉన్న సాల్ట్ని పక్కన పెట్టేస్తున్నాను. వీటిని చూడండి, ఇలా గ్రైండ్ చేశాను. ఈ చట్నీని వేరే బౌల్లోకి టర్న్ చేస్తున్నాను. ఇలానే రిమైనింగ్ ఉన్న పండుమిర్చిని కూడా గ్రైండ్ చేసేసి ఈ బౌల్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ లాస్ట్ టైం పట్టేటప్పుడు మాత్రం ఇలా ఒకసారి బ్లెండ్ చేసిన తర్వాత సాల్ట్ని వేసేసి ముందుగా నానబెట్టుకుని ఉన్న చింతపండుని మిగతా మసాలా ఐటమ్స్ని కూడా యాడ్ చేయాలండి వన్ బై వన్. చూడండి, చింతపండుని వాటర్ని తీసేసి గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జుని మాత్రమే యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ అల్లంని పావు కప్పు వరకు యాడ్ చేశాను. అలాగే పావు కప్పు వరకు ఎల్లిపాయలని కూడా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ పసుపు అలాగే మెంతి పొడిని కూడా యాడ్ చేశాను. వీటిని మెత్తగా బ్లెండ్ చేయాలి. వీటిని మెత్తగా బ్లెండ్ చేసిన తర్వాత ముందుగా పట్టుకున్న చట్నీ ఉంటుంది కదా, దాంట్లోకి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం కేర్ఫుల్గా ఈవెన్గా కలుపుకోవాలండి. చింతపండు యాడ్ చేసిన తర్వాత ముందుగా పట్టిన చట్నీలోకి మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పోపు కూడా వేసి చూపిస్తానండి మీకు. చూడండి, ఇలా కనుక ప్రిపేర్ చేసుకుంటే చట్నీ 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసి ఇలా గిన్నెను పెట్టేసి ఆయిల్ని వేస్తున్నాను. ఆయిల్ వేడయ్యాక కొంచెం తాలింపు గింజల్ని కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ 4-5 వరకు ఎండుమిర్చిని యాడ్ చేశాను. అలాగే కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేశాను. వీటన్నిటిని ఈవెన్గా కలుపుకుంటూ కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీని యాడ్ చేశానండి. ఆ ఆయిల్కి సరిపడా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఈవెన్గా కలిపేసుకోవాలి. చూశారు కదండి, ఎంతో ఎమ్మీగా చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇదే ప్రాసెస్తో చట్నీ కనుక తయారు చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. సర్వింగ్ బౌల్లో తీసుకుంటున్నాను.
చూశారు కదండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.